నిరంతరం వదలకుండా ప్రయత్నం చేస్తూ భగవన్నామాన్ని చక్కగా ఉధృతం చేస్తూ, దానితో పాటు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనిషికి భగవన్నామం ఎంత గొప్పదో, ఎంత ప్రీతికరమైనదో, అంతకంటే గొప్పదైన వస్తువు ఏంటో తెలుసా అండి? దానం ధర్మం చేసేటువంటి యోచన రావాలి మనిషి. భగవన్నామం పలికితే పుణ్యమే కాదని నేను చెప్పట్లేదు. భగవన్నామం నోటితో పలుకుతున్నావు, నోటితో పలుకుతున్న నామానికి సార్థకత్వం ఎప్పుడు వస్తుంది తెలుసా? చేతితో పెడితే. అంతే తప్ప శేఖర్ గురువు గారు లాగా నిరంతరం నేను మైకట్టుకుని మాట్లాడుతూనే ఉంటానండి, ఈ చెయ్యి ఇలా రాలపరండి అన్నారు అనుకోండి, నోరుకి పుణ్యం వస్తుంది, కానీ చెయ్యి కూడా పుణ్యం చేసుకోవాలిగా. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, భగవంతుడు ఎంత గొప్ప సాధకుడు అంటే, నేను మీకు అర్థం అవడం కోసం చిన్న ఇతిహాసం చెప్తాను. మీరు ఈ కథను చాలా శ్రద్ధగా ఆలకించండి సుమా, వారు సర్దుతున్నారు కదా, మీరు చక్కగా ఆలోచనలన్నీ ఇక్కడే పెట్టి భావనా మాత్ర సంతుష్టాయే నమో నమః. ఒక ఆశ్రమంలో ఒక గురువు గారు తన శిష్యులందరినీ పెట్టుకుని చక్కగా భాగవతం, రామాయణం ఇలాంటి ఇత్యాది గ్రంథాలన్నీ చేస్తూ, నిత్య నైమిత్తిక కర్మలన్నీ చేస్తూ ఒక ఒక సమయంలో ఆయన ఏకాదశి వ్రతం చేస్తున్నారు. ఏకాదశి వ్రతం చేస్తే ఆ రోజు ఏం మానేస్తారు? అన్నం వండరు, అన్నం తినరు. కాబట్టి ఇప్పుడు ఏం పా ఏం పోతుంది? అన్నం మీరు తినడం మానేస్తే ఒక ఎత్తు, అన్నం వండకపోతే దానం చేసేది ఎలా చేస్తారండి ఇప్పుడు? అంటే దానం కూడా అయిపోతుందా లేదా? ఏకాదశి వ్రతం చేస్తున్నామంటారు, మీరు భీష్మించి కూర్చున్నారనుకోండి, మీరు తినకపోవడం పక్కన పెట్టేయండి, అది మీ ఇష్టం, మీ మీ శక్తానుసారంగా మీరు పాటించవచ్చు, లేకపోవచ్చు. ఇప్పుడు ఏం పోతుందో తెలుసా అంటే దానం చేయడం అయిపోతుంది కదా, వంట చేయకపోతే. ఇప్పుడు నన్ను తీసుకొచ్చారు కప్పవరం, వచ్చినప్పుడు అలా మా వీరాగారు గారు ఏమంటారంటే మా ఇంటికి వచ్చేయండి అంటుంటారు. అంటే అక్కడ ఏదో ఒకటి చేస్తేనే కదండి నన్ను అక్కడికి తీసుకెళ్లేది. ఇప్పుడు వంట చేయడం మానేస్తే దానం ఆగిపోతుందా? దానం ఆగిపోతే పుణ్యం ఆగిపోయినట్టేనా? ఇలా చేయి పెట్టడానికి దగ్గర ఉంటేనే కదండి పెడతారు, మీరు వండకపోతే ఎక్కడి నుంచి పెడతారు? అప్పుడు ఏమంటే డబ్బులు ఇస్తున్నాం కదా అంటే, ఇది వరకు పూర్వం డబ్బులు ఇచ్చేవారు కాదండి, కడుపు నిండా అన్నం పెట్టేవారు, కట్టుకోవడానికి వస్త్రం ఇచ్చేవారు. అందుకే మీరు చూడండి, ఈ రెండు ఎవరు దానం చేస్తున్నారో వాళ్ళు జీవించి ఉన్నంత కాలము ఆ కుటుంబ సభ్యులు ఒకరున్నా ఇద్దరున్నా పది మందికి అన్నం పెట్టే లక్షణం ఉండేటువంటి కుటుంబ సభ్యులు మీ కుటుంబంలో ఉంటే మీరు బాగా ఆలోచన చేయండి. వారొక్కరు బ్రతికి మీ ఇంట్లో ఉన్నంత కాలము ఇక మీ కుటుంబంలో ఎవరు దానం చెయ్యినా చేయకపోయినా కూడా ఒక్క వ్యక్తి అలాంటి వ్యక్తి ఉంటే చాలు, కుటుంబం కుటుంబం అంతా కాపాడి పడిపోతుంది. ఇంకా మీకు ఇంకా అన్న వస్త్రాలకు లోటు ఉండదండి. అలాంటి దాన ధర్మాలు, అలాంటి యోగాలు ఇంత పూర్వం మన తాతలు, మన తండ్రులు, మన సాంప్రదాయం ఎప్పుడు ఏం చేసేవారు తెలుసా అండి? దానం ధర్మం. ఇప్పుడులాగా.